మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hello everyone, here is Rajitha Mynampally with me. Rajitha garu, నా కింద ఏమన్నా కమెంట్ చేస్తారేమో, ప్లీజ్ చెయ్యొద్దు. వెయిట్ లాస్ వెయిట్ లాస్ అని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటాను, కానీ ఎప్పుడు వెయిట్ లాస్ అవ్వలేదు 20 సంవత్సరాల్లో.
ఎందుకంటే మీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నారు.
కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను. ఎందుకో చెప్పండి.
So good weight management maintain చేస్తున్నారు కదా.
At least
Something is wrong, nothing is bad actually.
bad యాక్చువల్గా.
పెరుగుతలేరు కదా,
ప్రాబ్లం ఏంటంటే ఇట్లా నుంచి పోతూ ఉంటాం కదా కార్లో ఈవినింగ్ కరెక్ట్గా వెళ్ళేటప్పుడు వేడి వేడి బజ్జీలు, పకోడీలు, పునుగులు టెంప్ట్ అయిపోతాం.
అలసిపోతారు.
యా, సో అవి చూసినా కూడా ఇదేదో నాకు సంబంధం లేదు అని అసలు ఆ క్రేవింగే మనసులో పుట్టకుండా ఏదైనా ఉందా చిట్కా మా కోసం?
సో మీకు రెండు చిట్కాలు చెప్తాను. ఒకటి క్రేవింగ్ తగ్గించేది చెప్తాను. కానీ వీళ్ళు అనుకుంటారు, అబ్బా ఈ క్రేవింగ్ చంపేసుకుని ఎందుకు అబ్బా బతికేది, శుభ్రంగా వర్షం పడుతున్నప్పుడు అలా ఒక వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ, మిరపకాయ బజ్జీ అని గారెలు, బొబ్బరి గారెలు ఇలాంటివి వస్తాయి కదా.
నేనైతే అట్టాగే అనుకుంటా.
అలాగే మా కీర్తికి కూడా వస్తాయి. కానీ మీకు ఒక గుడ్ న్యూస్, అప్పుడప్పుడు తినొచ్చు. ఇన్ఫ్యాక్ట్ అసలు చూడండి నేచర్ ఎంత బ్యూటిఫుల్ అంటే, ఆ చలి వచ్చినప్పుడే మనకు ఆ కోరికలు పుడతాయి. అంటే మన బాడీ will ask. అసలు ఎక్స్ట్రాడినరీ నేచర్ అండి. ఎందుకు అంటే చలికే బొక్కలు నొప్పి వస్తాయి కదా, బోన్స్ నొప్పి, జాయింట్ పెయిన్స్ అదంతా నొప్పి వస్తాయి. ఎందుకంటే దాంట్లో గుజ్జు ఏదైతే ఉంటుందో అది డ్రై అవుతుంది. సో దానికి ఎప్పుడైతే ఆయిల్లో తేలి తింటామో గుడ్ ఆయిల్ వాడండి.
Yeah, provided.
so అప్పుడప్పుడు 1 వీక్ ఒకసారి అస్సలు ప్రాబ్లం కాదు. ఇన్ఫ్యాక్ట్ తినాలి, ఎందుకంటే అటు లూబ్రికేషన్ని పెంచుతుంది. సో హ్యాపీగా ధైర్యంగా ఒక హుందాతనంతో నూనెలో దేవినే కూడా తినొచ్చు, కానీ రోజు కాదు, 10 రోజులకు ఒకసారో అలాగా. మరి ఈ మధ్యలో కూడా క్రేవింగ్స్ వస్తాయి.
నాకు ఛాన్స్ పే డాన్స్ ఒక కోరిక పుట్టింది ఏంటంటే, మీరు స్నాక్స్ కూడా బాగా చేస్తారని నేను విన్నాను, తినొచ్చు అని మీరే చెప్తున్నారు కాబట్టి హెల్తీ రెసిపీస్ కూడా స్నాక్స్ ఎలా చేయాలో కూడా మనం చేసి చూపిద్దాం.
ఛాన్స్ డన్.
నెక్స్ట్ ఆశాజీవి.
ఎందుకు అంటే మనిషి ఆశాజీవి, అలాగే బ్రతికేది కోటి అంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు. అందులో కాస్త టేస్ట్ కూడా ఉండాలి జీవితంలో. ఎందుకంటే భయంకరమైన స్ట్రెస్ ఆటోమేటిక్గా అటాక్ చేస్తుంది. మన చేతిలో ఉన్న ఆహారంతో రిలాక్స్ అవుదాం. So first cravings cut down చేయడానికి సో కీర్తి హెల్ప్ చేస్తారు నాకు ఈరోజు.
yes. ఓకే, స్టవ్ వెలిగించిన.
స్టవ్ వెలిగించుకోవాలి.
ఓకే, ఐటమ్స్
ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి చెప్పండి?
తులసి లీవ్స్, అల్లం, దాల్చిన చెక్క, సింపుల్ అంతే.
ఎక్స్ట్రాడినరీ, అల్లం, దాల్చిన చెక్క. సో అంతే.
వాటర్.
సో ఇదేంటంటే మనకి ఇది బాయిల్ అయ్యేటప్పటికి వాటి గురించి చెప్పుకుందాము. సో నా మళ్ళీ మనము గణేష్ సాయి మాకు ఒక కప్ ఎక్కువ పెట్టండి అన్నారు కాబట్టి 3. ఓకే, 3 కప్స్ వేసుకున్నాము. ఓకే, సో దీంట్లో తులసి, అసలు తులసి మేలు ఒక అమ్మ లాంటిది.
ఓకే.
బయట ఎందుకు పెడతారు చెప్పండి ఇంటి బయట? అంటే దాని ఎనర్జీ ఎంత అంటే ఆ మెడిసినల్ వాల్యూస్ ఏమన్నా ఎక్స్ట్రాడినరీ అంటే అట్లా దూరం పెట్టినా కూడా ఇంట్లోకి కూడా వచ్చేది అంటే అదే.
రక్ష.
అయినా మళ్ళా తీర్థం ఇచ్చేటప్పుడు తులసి ఆకేస్తారు. సో దీనికి నేనేం చెప్పాలి, ఇన్ని అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పకనే చెప్తున్నది. సో కాబట్టి తులసిలో కోల్డ్, కాఫ్, యాంటీ ఇన్ఫ్లమేటరీ.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ మీరు ఈ వింటర్లో వర్షాకాలంలో మస్ట్ తులసి వేసి తాగాలి. ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ బయట నుంచి ఏదైతే వైరస్ వస్తుందో దాన్ని ఇమ్మీడియట్గా కట్ డౌన్ చేసేది, చంపేయడం జరుగుతుంది.
కట్ డౌన్ చేసి
సో కాబట్టి ఇది మన ఇంటర్నల్ బాడీ గార్డ్. సో కాబట్టి ఫస్ట్ మీరు ఒక 10 వేయొచ్చు, బట్ కాకపోతే ఎందుకు ఇట్లా వేద్దాం, ఒక 10 దళం లాగా వేస్తే బెటర్.
విత్ స్టెమ్ వేసైనా లీవ్స్
బస్. సో ఇదేంటంటే మనకు డైజెస్టివ్ సిస్టమ్ని కూడా స్మూత్ చేయడం జరుగుతుంది, డైజెస్టివ్ కామ్ డౌన్. ఇంకొకటి, నేను ఈవినింగ్ క్రేవింగ్ ఉన్నప్పుడు తాగమని చెప్తున్నాను కదా, ఆ టైంలో ఏంటి అని అంటే మీకు ఒక రకమైన అలిసిపోయి వస్తారు. ఇందాక మీరు చెప్పారు చాలా పని చేసుకుని వెళ్తాము, ఆ లాట్ ఆఫ్ స్ట్రెస్ రిలీజింగ్కి పనిచేస్తుంది.
వర్క్ లోడ్లో.
సో కామ్ డౌన్ చేస్తుంది మీ మజిల్ని.
ఓ
ఎప్పుడైతే మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది ఏంటంటే యాక్టివేట్ చేసి ఎప్పుడు ఎవర్ అటాకింగ్ మోడ్లో ఉంటుంది. అదే మన పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఏంటంటే మనల్ని స్లో డౌన్ చేస్తుంది. సో అది యాక్టివేట్ చేస్తుంది ఇది.
వావ్.
సో కాబట్టి అద్భుతము. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న మన దాల్చిన చెక్కను ఒక ముక్క వేయండి, అంతే బరాబర్.
Okay madam.
ఇంకా కొంచెం మనం 3 కప్పులు వేసాం కాబట్టి ఇంకొక ఎస్ ఓకే.
Okay.
Actually దాల్చిన చెక్క సిలోన్ సిన్నమన్ అని వస్తుంది మీకు, అది ఇంకా మనకి యూజ్ అవుతుంది. ఇంకొంచెం అట్లా దొడ్డుగా వచ్చి ఇలా వస్తున్నాయి Ceylon round round, that is a very useful one.
Round రౌండ్గా ఉంటుంది.
దాని తర్వాత కొంచెం అల్లం కట్ చేసి వేద్దాము. సరే నేను కట్ చేస్తాను, ఏమో మళ్ళీ అసలు కీర్తి ఇంట్లో చేస్తావా కీర్తి వంట?
<laughs> నేనంతా చేస్తాను, అసలు ఎవరు నమ్మరేమో.
నిజం చెప్పు, వింటున్నారు మీ వాళ్ళు, మీ వారు
హలో, మేము నాన్ వెజ్ కూడా వీడియోస్ ఉన్నాయి అక్క నావి సుమన్ టీవీలోనే.
అట్లయితే పర్లేదు, అయితే సరే. సో ఇప్పుడు అల్లం వేసుకున్నాము.
ఓకే.
ఈ 3 బాయిల్ అవుతున్నంత సేపట్లో మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇది మీరే ప్రిపేర్ చేసుకున్నట్టయితే మీ first cooking is the best stress relieving system. అవునా? నాకు ఓపిక లేదు, అలసిపోయాను అనే బదులు జస్ట్ 3 to 5 minutes ఆ స్మెల్ స్టార్ట్ అయిపోయింది, వస్తుందా అరోమా?
అంతే. ఎస్.
చాలా బ్యూటిఫుల్ అరోమా వస్తుంది. యాజ్ I told జింజర్లో ఆల్రెడీ నా వీడియోస్లో అన్నింటిలో చెప్తా, జింజర్ పరమ ఔషధము కిచెన్లో, అందులో వింటర్లో మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఇంకా అంటే మీరు వింటర్లో అల్లాన్ని మాత్రం అసలు విస్మరించకూడదు. ప్రతి ఒక్క దాంట్లో గ్రేట్ చేసేయటం కానీ ఇలా టీలో కానీ వేయటం అయితే cold, cough, indigestion, bloating, gas, మజ్జుతనం ఉంటుంది కదా మనకి చలిలో ఇట్లా అని దుప్పటి తప్పుకొని పడుకోవాలనిపిస్తుంది. అలాగే మన అవయవాలకు కూడా అలాగే ఒక మబ్బుగా ఉంటాయి. సో దాన్ని ఇమీడియట్గా యాక్టివేట్ చేయడం జరుగుతుంది.
యాక్టివేట్ చేస్తుందా?
అవయవాలు యాక్టివేట్ అయితే మన సిస్టమ్స్ బాగా రన్ అవుతుంది, అప్పుడు హెల్త్ కూడా బాగుంటుంది.
Yes, processing.
So almost colour release అవుతుంది కదా కదా.
Yes, very much.
సో ఇంకొక 2 minutes boil అవ్వాలి. Almost around 3 to 5 minutes depending upon the me flame. But సిమ్లో పెట్టుకొని బాయిల్ అవుతే దానిలో ఉన్న ఔషధ ఉంటాయి.
లోపల నుంచి అన్ని
ఇంకొక చిన్న చిట్కా ఏంటంటే మీకు జింజర్ ఉంది కదా, దాన్ని ఇలా గీకుతూ చిన్నవి మనకు చిన్న గ్రేటర్స్ దొరుకుతాయి కదా, ఇంత కొంచెమే కదా, మనం ఇంత పెద్దదానికి గ్రేట్ చేస్తే ఉన్నదంతా దానికే పోతుందని నేను కట్ చేసి వేశాను. సో ఎంత చిన్న చాప్ చేసి వేసుకున్నట్టయితే మీకు ఇంకా డిజాల్వ్ అవుతుంది, ఔషధ గుణాలు కూడా ఎక్కువగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది.
తొందరగా డిజాల్వ్ అయిపోతుంది.
Cinnamon is a weight loss and metabolism activator drink, fat cutter drink. దాల్చిన చెక్క నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను మీకు, ఏంటంటే రాత్రిపూట వెయిట్ లాస్ డ్రింక్ ఏంటి అని. మీరు వెతకండి, దొరికిందా పెట్టండి, దొరక్కపోతే మళ్ళీ చేయమని కూడా పెట్టండి, నేను అది కూడా చూపిస్తాను మీకు.
ఎస్.
ఎస్, ఆల్మోస్ట్ ఇది పొంగు వచ్చేసింది కదా. సో ఇప్పుడు now we will off the gas.
Okay.
Yes, so జనరల్గా ఏం చేయొచ్చు అంటే మీరు ఇమీడియట్గా పోసుకోకున్నా కూడా లైక్ కొంచెం సేపు ఇట్లా ఏదైనా డక్కే అంటే మూతను పెట్టి ఉంచితే ఇంకా కొంచెము ఆ లోపలికి సీపిన్ అవ్వడం జరుగుతుంది, సెటిల్ డౌన్ అవుతుంది.
మూత సెటిల్ డౌన్ అవుతుంది కొంచెం.
సో ఈ టైంలో సీప్ డౌన్ అయినప్పుడు ఏం చేయొచ్చు అంటే మీకు మీలాంటి షుగర్ ప్రియులు ఉంటే కనుక ఈ కొంచెం వామ్ దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం తేనె కలుపుకొని they can have. ఇప్పుడు కూడా మీరు ఎవరైనా తేనె కావాలి అంటే తేనె కలుపుకోవచ్చు, లేదు అంటే కనుక we can have this routine మన signature move.
directly.
Oh my god, same వాసన చూడండి నిజంగా కదా, ఫ్రెష్గా ఉంది.
<laughs> ఎస్, తులసి ఆకులు కూడా ఫ్రెష్గా తెచ్చుకున్నాం కదా అసలు. అండ్ ఆ సినమన్ కూడా.
సో లైట్గా కనిపిస్తుంది, ఎక్కువ మీ మైండ్కి ప్రెషర్ ఉండదు. కనిపించడానికి ఏం కనిపిస్తుంది, చాలా లైట్ సటిల్ కలర్ కనిపిస్తుంది కదా, బట్ అలా మన మైండ్ని మాత్రం ఎక్స్ట్రాడినరీ ఎఫెక్ట్ చేస్తుంది. అన్నిటికంటే మీ పర్పస్ సాల్వ్ అవుతుంది ఏంటంటే క్రేవింగ్స్ తగ్గుతాయి.
Cravings. Yes,
So that is a one important thing. Health wise అయితే amazing stress reliever. So here it is, let's
enjoy. మీరు ఫస్ట్.
దాల్చిన చెక్క స్వీట్‌నెస్ కూడా దిగింది ఇందులో కదా!
That's what. అమ్మయ్య, స్వీట్నెస్.
ఆ!
ఇప్పుడు హనీ అడగదు ఈ అమ్మాయి. ఎంత సాఫ్ట్గా ఉందో మీ మైండ్ని కూడా అంత కామ్ డౌన్ చేయడం జరుగుతుంది. సో ట్రై చేయండి. ఇవన్నీ చేసుకోవాలంటే మీరు ఒత్త టీ పొడిని కొని టీ పొడి వేసేసుకొని రొటీన్గా చేయకండి. మీకోసం మీరు చేయకపోతే ఎవరమ్మా చేసేది? మరి మీకోసం మేము కదా చేస్తున్నాము. So for you this, follow this.
Yes. ఏం లేదు. కొన్ని జిప్లాక్స్‌లో ఆఫీస్‌కి నుంచి బయలుదేరే ముందు తాగాలనుకుంటే జిప్లాక్స్ కవర్‌లో ఇవన్నీ వేసుకొని పెట్టేసుకుంటే డెస్క్ దగ్గర హాట్ వాటర్‌తో ఎనీ ఆఫీస్‌లో అవైలబుల్‌లో ఉంటున్నాయి కెటిల్స్‌లో కాబట్టి చక్కగా అందులో మిక్స్ చేసుకొని తాగితే క్రేవింగు ఉండదు.
Yes, absolutely. చూడండి,
హెల్త్‌కి హెల్త్.
మీరు ఇంటికి రాగానే కూడా ఇమ్మీడియట్ ఎంత చిన్నగా నువ్వు జస్ట్ ఇట్లా ఫ్రెష్ అయిపోయే లోపల దాన్ని పొయ్యి మీద వేసి వచ్చే లోపల వస్తుంది.
డన్. అయిపోతుంది.
సో సాయంత్రం ఇదే తాగుతూ మాకు కమెంట్ చేయండి.
రైట్. సో మంచి హెల్త్ రెసిపీ పరిచయం చేశారు ఈరోజు కూడా. Thank you so much.
Welcome Keerthi.
Enjoy.